Aarudhra agriculture YouTube channel స్వాగతం. ఈ వీడియోలో నారుమడిలో రోగాన్ని, దాని యొక్క డెఫిషియన్సీని గుర్తించకుండా మనము మందు కానీ గుళికలు కానీ ఇవి వాడినప్పుడు ఆ నారు చనిపోవటం కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి అక్కడ దానికి ఏముంది అనేది, ఏ లోపం ఉందా, పురుగు ఉందా, ఏది అనేది దాన్ని చూసిన తర్వాతనే దాన్ని గుర్తించి దానికి తగిన విధంగా వాడటం వలన మనకు ఈ నారు అనేది దెబ్బతినకుండా ఉంటుంది. ఇప్పుడు అదే విషయాన్ని ఇప్పుడు దీంట్లో మనం చూసుకుందాం. ఇప్పుడు ఈ నారు చూసినట్టయితే సహజ సిద్ధంగా మనకు నారు ఎటువంటి లోపం అనేది లేదు. అయితే ఇప్పుడు ఈ నారులో కొంచెం మనకు కొసలు అక్కడక్కడ మనకు ఎర్రగా అయినట్టుగా ఇట్లా కనిపిస్తున్నాయి. ఇది ఎటువంటి లోపము కాదు. అది ఈ గాలి విపరీతంగా తోలటం వలన ఆ పోషకాలు అనేవి అక్కడ చివరి వరకు చేరడం వలన, చేరకపోవటం వలన మనకి ఈ కొసలు అనేవి ఎర్రగా అయిపోయి ఉన్నాయి. ఇది డెఫిషియన్సీ కాదు, ఎటువంటి రోగం కాదు. దీని గురించి మందు కొట్టుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి రైతులు ఇది గుర్తించాలి. తర్వాత ఇంక మనకు ఇప్పుడు నారులో ఏ లోపం ఉన్నప్పుడు మనం మందు కొట్టకూడదు అనేది ఇప్పుడు చూద్దాం మనం. ఇక్కడ ఈ నారు చూసినట్టయితే మనకు పల్లగా తేలిపోయినట్టుగా కనిపిస్తుంది. మనకు తేలిపోయినట్టు కనిపించి ఈ ఆకు చివరలు మనకు తెల్లగా మారిపోయినాయి. ఇవన్నీ ఇవి ఇంకా కొద్ది రోజులు పోతే ఎండిపోతాయి. మనం ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు పురుగు మందును కానీ ఇతర ఏ గుళికలు కానీ దీంట్లో వేయరాదన్నమాట. వేసినప్పుడు ఏమైందంటే ఈ ఆకు అనేది పూర్తిగా ఎండిపోతుంది, మొక్క కూడా చనిపోయే అవకాశం ఉంటుంది అన్నమాట. దీంట్లో ఏంటంటే క్లోరోఫిల్ పత్రహరితం అనేది లేదు. మనం ఆకు ద్వారా ఇచ్చిన ఏదైనా కూడా దీన్ని తీసుకునే పరిస్థితి దీనికి లేదన్నమాట. కాబట్టి మనం పైనుంచి మందులు స్ప్రే చేయడం అనేది కరెక్ట్ కాదు. దీనికి ఈ మందులు అనేది స్ప్రే చేయకూడదు అనమాట. దీనికి ఏంటంటే దీనికి ఉన్నది ఇప్పుడు దీంట్లో ఒక 4 రకాల పోషకాలు కానీ మన లోపం అనేది మనకు కనిపిస్తుంది అనమాట. ముఖ్యంగా ఐరన్ అంటే ఫెర్రస్, తర్వాత మెగ్నీషియం, తర్వాత కాల్షియం, సల్ఫర్, ఐరన్. ఇవి ఈ పోషకాలు అనేవి దీంట్లో ఈ నారుమడిలో మనకు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇప్పుడు తరచుగా అందరి నార్మల్లో ఎక్కువ శాతం నార్మల్లో ఇవి కనిపిస్తున్నాయి. వీటిని మనం ఫస్ట్ దుక్కి దున్నేటప్పుడే దుక్కి మీదనే వేసుకోవాలి. వేసుకొని దున్నుకోవాలి. దున్నటం కూడా ఎక్కువ లోతు నాగండ్లతోటి ఎక్కువ లోతు దున్నకూడదు. వీలైతే మనం రోటావేటర్ ఉంటే రోటావేటర్ తోటి దున్నుకోవాలి. దున్నుకొని పైన ఒక 4 ఇంచుల మందం, ఒక 3 ఇంచుల మందమే మనం దున్నుకోవాలన్నమాట.
ఎందుకంటే ఇక్కడ మనం ఈ నారు చూసినట్టయితే మనకు వేరు వ్యవస్థ అనేది పెద్దగా లోపలికి పోదు. మనం ఎక్కువ లోతు దున్నడం వల్ల ఆ వేసిన పోషకాలు కూడా మనకు అందుబాటులో లేకుండా పోతాయి అన్నమాట. కాబట్టి మనం అది పై పైన ఉండే విధంగా చూసుకోవాలి. కాబట్టి ఏమవుతుందంటే ఈ పోషకాలు అనేవి తప్పనిసరిగా ఈ దశలో మొక్కలు ఎక్కువ మోతాదులో ఉంటాయి. అంటే వీటి కాంపిటీషన్ అనమాట, పోషకాలకు ఎక్కువ కాంపిటీషన్. ఇది ఆకు చూసినట్టయితే మొత్తం తెల్లగా అయిపోయింది అనమాట. అంటే ఇప్పుడు ఇంకొక ఆకు వచ్చే లోపల నువ్వు ఈ పోషకాలు ఇంకా అందించినట్టయితే ఈ మొక్క చనిపోవడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఈ దశలో నువ్వు ఆ పోషకాలని నువ్వు F7 లేదా జింకు, మెగ్నీషియం, సల్ఫర్, కాల్షియం ఇవి ఉన్నవి నువ్వు దీంట్లో వేసుకోవాలి. వేసుకున్నప్పుడు ఇది ఈ లోపాలనేవి పోయేసి వచ్చే ఆకు మీకు నలుపు రంగుతోటి మంచిగా గ్రీనరీతోటి వచ్చేసి మొక్క తొందరగా ఎదగడం జరుగుతుందన్నమాట. లేనట్టయితే ఇది ఎన్ని రోజులైనా కూడా ఇట్లనే నకరం పట్టేసి 20 రోజులైనా కూడా నారు అనేది ఆతకు రాదు. కాబట్టి ఏంటంటే ఇట్లా ఉన్నప్పుడు ఏ పురుగు మందులు కలిపి మళ్ళీ న్యూట్రిషన్స్ కలిపి కూడా స్ప్రే చేస్తారు. అట్లా కూడా చేయొద్దు. ఏ పురుగు మందు ఈ దశలో వాడొద్దు. ఇప్పుడు వీటిని ఏంటంటే దీంట్లో చల్లాలి. మీరు దీంట్లో కొంచెం ఫెర్టిలైజర్ కలిపేసి దాంతోపాటు F7ని కలిపి దీన్ని చల్లుకోవడం వల్ల ఇది ఒక మనకు 4 రోజులలోనే ఈ నల్లదనం అనేది వచ్చేస్తుంది అనమాట. కాబట్టి ఈ విషయాన్ని గుర్తించి కొంతమంది పురుగు మందు తెచ్చి గుళికలేసి నారు చనిపోయేటందుకు కారణమైన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మీకు ఒక నారు చూపిస్తాను నేను. అతను అదే ఇప్పుడు ఈ నారు చూసిన నారు మీరు ఈ విధంగా చేసిండు అనమాట. అతను ఏంటది పురుగు మందు కొట్టడం జరిగింది, దాంట్లో న్యూట్రిషన్స్ కలిపి. దానివల్ల ఏమైంది, దీంట్లో అసలు పత్రహరితమే లేకుండా ఉంది, దాన్ని తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ఆకు అనేది ఆ మందులో ఉన్న పవర్కు ఎండిపోయింది అనమాట. కాబట్టి ఏ రైతైనా సరే ఎటువంటి డెఫిషియన్సీ లోపం ఉన్నప్పుడు ఫస్ట్ చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత మారాకు వచ్చిన తర్వాతనే మనం మిగతా మందులు అనేవి కూడా స్ప్రే చేసుకోవటం వల్ల మనకి ఎక్కువ ప్రయోజనం ఉంటుంది. దీన్ని ఏదైనా పోషకాలు వేసినప్పుడు పై లెవెల్లోనే ఉండేట్టుగా చూసుకోవాలి, ఎక్కువ లోతు దున్నొద్దు. పీకేటప్పుడు కూడా నారుకు ఇబ్బంది అవుతుంది అనమాట, తెగిపోతుంది అనమాట. కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించినట్టయితే నారు మనకు మంచిగా 20 రోజులకే నాటుకు వచ్చేటందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నట్టే మీ ఆరుద్ర. నమస్కారం.